ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ప్రశాంత వాతావరణంలో పోలింగ్ ప్రక్రియ ముగిసింది. ఇవాళ తెల్లవారుజామున వరకు ఈవీఎం, వీవీప్యాట్లను జిల్లా కేంద్రాల్లో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూముల్లో భద్రపరిచారు అధికారులు. జూన్ 4వ తేదీన కౌంటింగ్ జరగనున్న నేపథ్యంలో స్ట్రాంగ్ రూముల వద్ద మూడించెల భద్రతను ఏర్పాటు చేశారు. 2019 పార్లమెంట్ ఎన్నికలతో పోల్చుకుంటే ఈసారి పోలింగ్ శాతం పెరగడంతో ఏ నేతకు ప్రజలు పట్టం కట్టారనేది ఒకంత ఆసక్తిగా మారింది. స్ట్రాంగ్ రూముల వద్ద కట్టుదిట్టమైన ఆంక్షలు విధించామని, 24 గంటలు పోలీసులతో పాటు పారామిలిటరీ బలగాలు పహారా కాస్తున్నాయంటున్న అడిషనల్ కలెక్టర్ మోతీలాల్తో మా ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
లోక్సభ ఎన్నికల్లో ప్రధాన ఘట్టమైనటువంటి పోలింగ్ ఘట్టం అయితే ముగిసింది. ఇప్పటికే పోలింగ్ కేంద్రాల నుంచి ఈవీఎంలను, వీవీప్యాట్స్ను అయితే స్ట్రాంగ్ రూమ్లకు అయితే తరలించారు ఇటు అధికారులు. ఆదిలాబాద్ పార్లమెంటుకు సంబంధించి ఆదిలాబాద్ బోత్కు సంబంధించినటువంటి ఈవీఎం, వీవీప్యాట్స్ని జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి టీటీడీసీ స్ట్రాంగ్ రూమ్ సెంటర్కి తరలించగా, నిర్మల్ జిల్లాకు సంబంధించి ఇటు నిర్మల్, ఖానాపూర్, ముతోలుకు సంబంధించినటువంటి ఈవీఎం, వీవీప్యాట్స్ని జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి పాలిటెక్నిక్ కళాశాలకు తరలించారు. ఇటు ఆసిఫాబాద్, సిర్పూర్ నియోజకవర్గానికి సంబంధించి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పీటీజీ బాలుర పాఠశాలకు అయితే తరలించారు. ఇటు ఓవైపు ఇటు పెద్దపల్లి పార్లమెంటుకు సంబంధించి మంచిర్యాల, చెన్నూరు, బెల్లంపల్లికి సంబంధించినటువంటి ఈవీఎం, వీవీప్యాట్స్ని అయితే ముల్కల గ్రామంలోని ఐజా కాలేజీలో ఏర్పాటు చేసినటువంటి స్ట్రాంగ్ రూమ్లకు అయితే తరలించారు. ప్రస్తుతానికి మనం మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి స్ట్రాంగ్ రూమ్ వద్ద ఉన్నాం. దాదాపు చూడొచ్చు, ఏదైతే ఈ స్ట్రాంగ్ రూమ్ల వద్ద పూర్తి స్థాయిలో మూడంచెల భద్రతనైతే ఇటు అధికారులు అయితే ఏర్పాటు చేశారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఏదైతే పాస్లు ఉన్న వారికి మాత్రమే లోపలికి అయితే ఎలో చేస్తున్నారు. దాదాపుగా 24 గంటలు కూడా పూర్తి స్థాయిలో స్ట్రాంగ్ రూమ్ల వద్దనైతే ఇటు పోలీస్ పహారానైతే ఉంటుంది. మరి ఇదే అంశంపై మనతోటి మాట్లాడడానికి మంచిర్యాల అడిషనల్ కలెక్టర్ మోతీలాల్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అసలు ఈ స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఎటువంటి భద్రత ఏర్పాటు చేశారు, ఎంతమంది సిబ్బందితోటి పహారా కాస్తున్నారు?
ఇక్కడ పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గానికి సంబంధించిన Mancherial assembly segment, Bellampalli assembly segment, Chennur assembly సెగ్మెంట్కు సంబంధించిన evms ఇక్కడ మనము ఈ ఐజా ఇంజనీరింగ్ కాలేజ్లో స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేసి ఇక్కడ భద్రపరచడం జరిగింది. ఈరోజు ఉదయానికే ఇక్కడికి అన్ని పోల్డ్ evms అన్నీ కూడా ఇక్కడికి వచ్చేసాయి. ఇక్కడ మీకు కనబడుతున్న ఆ పెద్ద బిల్డింగ్లో స్ట్రాంగ్ రూమ్ ఉంటుంది, దానికి అక్కడ సెక్యూరిటీ ఉంటుంది. ఆ తర్వాత రెండవ అంచె వచ్చేసి ఇక్కడ ఫెన్సింగ్ ఉంటుంది. ఆ తర్వాత మొదటి అంచె అక్కడ మీకు అవుటర్ గేట్ దగ్గర అక్కడ మొదటి అంచె చెకింగ్ ఉంటుంది. ఓన్లీ ఐడి కార్డు ఉన్న అఫీషియల్స్ మాత్రమే ఇక్కడి వరకు రెండో అంచె వరకే రావడానికి అనుమతి ఉంది. లోపలికి ఎవరికి పోవడానికి అనుమతి లేదు. ఓన్లీ జిల్లా కలెక్టర్ గారు, తర్వాత అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్సు వాళ్ళ వరకే లోపల అరేంజ్మెంట్స్ చేయడానికే అప్పుడు మాత్రమే అనుమతిస్తారు. ఇప్పుడు 30వ తారీఖు దాకా ఎవరిని కూడా లోపలికి అనుమతించరు. అక్కడ 40 మంది సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ ఉంటుంది. ఆ తర్వాత 40 మంది సివిల్ పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది. ఇక్కడ వాళ్ళు 24 అవర్స్ అక్కడ 3 విధాలా తిరుగుతూ ఉంటారు. ఆ గేట్ దగ్గర ఒకరు ఉంటారు, డోర్ దగ్గర ఒకరు ఉంటారు, స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఉంటారు, ఇక్కడ అవుటర్ గేట్ దగ్గర ఉంటారు, ఇక్కడ ఇన్నర్ గేట్ దగ్గర ఉంటారు. ఈ విధంగా 3 బ్యాచ్లుగా సెక్యూరిటీ ఉంటుంది. 24 గంటల సెక్యూరిటీ ఉంటుంది. ఎవరికీ అనుమతి ఉండదు. ఇక్కడ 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 మనం కంట్రోల్ రూమ్ వీవింగ్ పాయింట్ అని ఇక్కడ మనం కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మీరు ఇప్పుడే చూశారు, ఈ రూమ్లో ఆ పొలిటికల్ పార్టీ కాంటెస్టింగ్ క్యాండిడేట్ వాళ్ళ యొక్క రిప్రజెంటేటివ్స్ వచ్చి ఇక్కడ భద్రత ఎలా ఉంది, స్ట్రాంగ్ రూమ్కి ఎవరైనా వెళ్తున్నారా లేదా అనేది అక్కడ సీసీటీవీలు ఏర్పాటు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఇక్కడ వీవింగ్ పాయింట్ పెట్టినాం మనం. ఇక్కడ టీవీలో అక్కడ ఎవరెవరు వెళ్తున్నారు, ఏమన్నా తీస్తున్నారా, భద్రంగా ఉందా, అది చూసుకోవడానికి ఇక్కడ అనుమతి ఉంది. ప్రతి కాంటెస్ట్ క్యాండిడేట్ నుంచి ఒకరిని ఇక్కడ మేము అలో చేస్తాము. వాళ్ళు ఇక్కడే పడుకోవచ్చు. వాళ్ళకి అన్ని ఏర్పాట్లు ఇక్కడ కూర్చోవడానికి ఫ్యాను అవన్నీ కూడా ఏర్పాటు చేసాం. డ్రింకింగ్ వాటర్ అవన్నీ కూడా ఏర్పాటు చేసాం. జిల్లా అధికారులు 12 మందికి ఇక్కడ డ్యూటీలు వేశాం. వాళ్ళకు సహాయకంగా ఇతర అధికారులు ఆర్ఐ క్యాడర్లో కూడా ముగ్గురు ఒక బ్యాచ్లో ఒక షిఫ్ట్లో నలుగురు ఉంటారు. ఒక డిస్టిక్ ఆఫీసరు, ముగ్గురు ఇతర ఆఫీసర్లు ఇక్కడ డ్యూటీ ఉంటారు. 24 అవర్స్ ఆఫీసర్స్ నలుగురు ఉంటారు. తర్వాత వాళ్ళతో పాటు ఏ రాజకీయ పార్టీ అభ్యర్థులు కానీ కాంటెస్టింగ్ క్యాండిడేట్లు కానీ ఎవరైనా వచ్చి ఇక్కడ వాళ్ళ యొక్క భద్రతను వాళ్ళు పరిశీలించుకోవచ్చు. కాబట్టి కలెక్టర్ గారి నాయకత్వంలో సిపి గారి ఆదేశాల మేరకు సిఇఓ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అన్ని చర్యలు evms రక్షించడానికి చేపట్టడం జరిగింది.
స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఎటువంటి సెక్షన్లు అమల్లో ఉన్నాయి డిపార్ట్మెంట్ పరంగా?
అంటే ఇప్పుడు కౌంటింగ్ అయ్యేదాకా స్ట్రాంగ్ రూమ్ లోపటి సెక్టార్లో ఎవ్వరికీ అనుమతి ఉండదు. ఇప్పుడు మనము అవుటర్ సెక్షన్లోనే ఉన్నాము. ఇక్కడి నుంచి లోపటికి పోవడానికి ఎవ్వరికీ అనుమతి ఉండదు. అది జిల్లా ఎన్నికల అధికారి అనుమతితోటి ఆ కౌంటింగ్ ఏర్పాట్లప్పుడే అనుమతి ఉంటుంది. కానీ ఇప్పుడు సెక్యూరిటీ తప్ప లోపల ఎవరు పోవడానికి లేదు.
144.
ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా పోలింగ్ జరిగింది. మీరే ఎక్కడ కూడా ఎలాంటి లా అండ్ ఆర్డర్ ఇబ్బందులు కానీ ఎలాంటి చిన్నపాటి అల్లర్లు కానీ కూడా జరగలేదు. మీరు గమనించారు, నిన్నంతా కూడా మీరు ఫీల్డ్లోనే ఉన్నారు. కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి ఈ ప్రభావం అయితే కనపడలేదు. అది మనకు ప్రతి కాన్స్టిట్యున్సీకి మనకు ఈసీఐ నుంచి ఇద్దరు ఇంజనీర్లు ఉన్నారు. వాళ్ళు 2 వెహికల్స్లో అలర్ట్గా ఉండి ప్రతి 5-10 నిమిషాల్లో అక్కడికి చేరే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. తర్వాత సెక్టోరల్ ఆఫీసర్స్ దగ్గర కూడా మన జిల్లాలో మొత్తం 88 మంది సెక్టార్ ఆఫీసర్స్ ఉండే వాళ్ళ వెహికల్లో కూడా 2 2 ఈవీఎంలు పెట్టాము. ఎక్కడ కూడా మనకి ఎక్కువ టైం ఇబ్బంది పెట్టలేదు. అక్కడ ఏదైతే మనకి ఈవీఎం ఇబ్బంది పెట్టిందో అక్కడ మనం వితిన్ 15 మినిట్స్లో రీప్లేస్ చేయగలిగాము. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. అది అపోహ మాత్రమే. కానీ మీరు అన్నట్టు ఎలాంటి ఇబ్బంది లేదు.
చూడొచ్చు, ఏదైతే మనకి ఇటు ఆదిలాబాద్ పార్లమెంట్కి సంబంధించి కానీ పెద్దపల్లి పార్లమెంట్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏదైతే స్ట్రాంగ్ రూమ్ల వద్దనైతే ఇటు మూడంచెల భద్రతనైతే ఏర్పాటు చేశారు అధికారులు. ఆదిలాబాద్ పార్లమెంట్లో చూసుకుంటే గత 2019లో 71% పోలింగ్ అయితే నమోదు కాగా ఈ ఏడాది మాత్రం 72% పైచీలకు అయితే ఓటింగ్ అయితే నమోదైంది. పెద్దపల్లి పార్లమెంటుకు సంబంధించి మంచిర్యాల జిల్లాలో గత ఎన్నికల్లో 63% పోలింగ్ అయితే నమోదు కాగా ఈ ఏడాది 67% పోలింగ్ అయితే నమోదైంది. అయితే ఏదైతే మరో 22 రోజుల తర్వాత కౌంటింగ్ జరగనున్న నేపథ్యంలోనైతే పూర్తి స్థాయిలో స్ట్రాంగ్ రూమ్ల వద్దనైతే మూడంచెల భద్రతనైతే ఏర్పాటు చేశారు. పైన లోపలికి రావాలంటే కూడా వారికి కేటాయించినటువంటి ఐడి కార్డ్స్ ఉంటేనే లోపలికి అలో చేస్తున్నాం. వితౌట్ ఐడి కార్డ్స్ పర్మిషన్ లేకుండానైతే ఎవరిని కూడా లోపలికి అలో చేసేది లేదనేసి ఇటు మనకు అడిషనల్ కలెక్టర్ మోతీలాల్ అయితే చెప్పారు. వీడియో జర్నలిస్ట్ రమేష్తో Srinivas, inews, Mancherial strong room వద్ద నుండి.